నేను ఒక విషయం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇది ఒకప్పుడు నాకు వచ్చిన సందేహమే. ఆధ్యాత్మికతలో నిష్కామ కర్మ అన్నారు కదా, నిష్కామ కర్మ మొత్తం చేయడం కుదరదని తెలుసుకున్నాను. అది అసాధ్యం. ఇంకా చెప్పాలంటే నెక్స్ట్ ఇంపాసిబుల్. ఈ ప్రపంచంలో మనుగడ సాగిస్తున్న వ్యక్తి నిష్కామ కర్మ చేయడం కుదరదు, కుదరదు, కుదరదు. అందుకని ఏం చేయాలి? నిష్కామ కర్మ కొంచెం సేపు చేయాలి. అందుకే మన అన్నదానము, లేకపోతే సేవ, లేకపోతే వృద్ధాశ్రమానికి సండే విజిట్ చేయడము, లేకపోతే గోవులకి దానం చేయడము, లేకపోతే ఒక బాల వికాస్ కేంద్రానికి వెళ్ళి ఒక గంట సర్వీస్ చేయడము, లేకపోతే ఏదైనా ఒక ఆశ్రమానికి పోయి బాత్రూమ్స్ కడగడము, కాసేపు చేయగలుగుతాడు. ఎందుకు? ప్రపంచంలో ఉన్నాడు కాబట్టి వాడు ప్రాపంచిక విషయాలు అడ్రస్ చేయడంలోనే వాడి జీవితం అంతా పోతూ ఉంది. పిల్లల చదువులకి ఫీజు పైసలు కావాలి, కుటుంబం నడవాలంటే పైసలు కావాలి, కారు పెట్రోల్ పైసలు కావాలి. సో డబ్బు ఎప్పుడైతే ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిందో నిష్కామ కర్మకి అసలు స్పేస్ లేకుండా పోయింది. అందుకని ఎవరైతే ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవాలనుకుంటున్నారో ఒక 1000 ఏళ్ల క్రితం దాని నిర్వచనం వేరే, ఇప్పుడు దాని నిర్వచనం పూర్తిగా. 1000 ఏళ్ల క్రితం నిష్కామ కర్మ చేయడానికి ఒక అవకాశం ఉంది. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే అసలు ఎక్కువ కర్మ చేసే ఛాన్స్ లేదు 1000 ఏళ్ల క్రితం. ఇప్పుడు మీరు ఎక్కడో అరకులో ఉన్నారనుకో, ఒక ట్రైబ్లో ఏం చేస్తారు అక్కడ? ఏం చేస్తారు? చేద్దామన్నా పని ఉండదు. అడవి బాగానే ఉంది, రోడ్లు వేయాల్సిన అవసరం లేదు, ఎవరిది వాడు వండుకొని తింటున్నాడు, అందరూ టీవీలు లేవు, వాట్సాప్లు లేవు, పక్క ఊరు ఉందని కూడా తెలియదు. అటువంటప్పుడు నిష్కామ కర్మ అన్న థాట్ కూడా రాదు. అప్పుడు మీరు చేయవలసిందల్లా ప్రశాంతంగా బతకడం. ఒకప్పుడు ఆధ్యాత్మిక సారం చాలా సింప్లిఫైడ్, ఇప్పుడు వెరీ కాంప్లికేటెడ్ అయింది. మనం క్రియేట్ చేసుకున్న చాలా ఈ న్యూసెన్స్ల మధ్య మనం ఆనందంగా ఉంటే చాలా కష్టమైపోయింది. అందుకని నిష్కామ కర్మ అని ఎవరైతే గురువులు చెప్తున్నారో వాళ్ళు కొంచెం ఆలోచించుకొని ఆ సందేశం ఇవ్వాలి. లేకపోతే జీవితాలు చాలామంది వదిలేసి ఆశ్రమాల్లో పడుతున్నారు, ఎందుకు ఇదంతా వేస్ట్ అని అటుపక్క వెళ్ళిపోతున్నారు. అటు కాకుండా నేను ఎంచుకున్న మార్గం 2009లో నిష్కామ కర్మ నాకు కుదరదని తెలుసుకున్నాను. ఎందుకు? ఫస్ట్ నాకు బతకాలి కదా. బతకడానికి నేను డబ్బు కోసం పనిచేస్తే నేను నిష్కామ కర్మని ఎట్లా అంటా? నిష్కామ కర్మ జరగడానికి ఒక సూత్రం, నీ పైన అథారిటీ ఉండకూడదు, నీ కింద అటెండర్ ఉండకూడదు, అప్పుడే జరుగుతుంది. అంటే నీ పైన బాస్ ఉండకూడదు, నీ కింద పనోడు ఉండకూడదు, అప్పుడే నిష్కామ కర్మ జరుగుతుంది.
మనం ఒక్కడే ఉండాలి.
బాస్ ఉన్న చోట నిష్కామ కర్మ జరుగుతుంది.
మనకు నచ్చినట్టు అప్పుడు మనం ఉండొచ్చు.
అంటే ఫలితం ఆశించకుండా, అంటే సమయాన్ని లింక్ చేయకుండా, పేరు ప్రఖ్యాతులు ఆశించకుండా, గుర్తింపును ఆశించకుండా, గౌరవాన్ని ఆశించకుండా, ఆనందాన్ని ఆశించకుండా, ఏది ఆశించకుండా నువ్వు కర్మలో సంలగ్నమైతే నిష్కామకర్మ.
అంటే పని చేయాలి.
ఆనందం కోసం చేసిన నిష్కామకర్మ కాదు. నాకు చాలా తృప్తి కోసం చేస్తున్నా నిష్కామకర్మ కాదు అది.
కాదు. ఓకే.
మళ్ళీ నువ్వు తృప్తి కోసమే చేస్తున్నావు, మళ్ళీ you are doing for something.
Okay.
కోసాలు ఏమి ఉండకూడదు.
ఒక ఎగ్జాంపుల్ చెప్పండి సార్ ఒకటి. అంటే కొంచెం సేవ అంటాను, సేవ చేయడమా?
ఇందులో ఎగ్జాంపుల్ ఏమి లేదు, ఇవన్నీ తీసేస్తే ప్రతిదీ నిష్కామకర్మే. కాకపోతే దానికి ఒక డైరెక్షన్ ఉంటే బాగుంటుంది అని చెప్పి. ఉదాహరణకి ఇది తీసి ఇట్లా వేస్తున్నా, నేను పేరు ప్రఖ్యాతులు కోరుకోవట్లే, గుర్తింపు కోరుకోవట్లే, డబ్బు కోసం చేయట్లే, కానీ సంవత్సరం నుంచి ఇట్లా వేస్తున్నా ఇట్లా, ఇది నిష్కామ కర్మ, ఇది పిచ్చి అంటారు దీన్ని. ఇట్లా తీసి ఒక దగ్గర కుప్ప కడితే నిష్కామకర్మ అంటే దానికి ఒక డైరెక్షన్ ఉండాలి.
ఓకే.
అంటే ఒక పిచ్చివాడు చేసినట్టుగా నిష్కామకర్మ చేయకూడదు. నిష్కామకర్మలో చైతన్యము ఎరుక ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే ఆ కర్మ సరిగ్గా చేయబడుతుంది. ఆ కర్మ వల్ల కొందరికి ఉపయోగం కూడా ఉంటుంది.
కొందరికి ఉపయోగపడాలి మనం చేసిన పని, అలా అనుకోవచ్చు.
అది కూడా ఆశించకూడదు.
అదే మనం అనుకోక బట్
అంటే నేను అన్నది ఎరుక చైతన్యం అంటే ఆ పనిని సమర్థవంతంగా ఎట్లా చేయాలని ఆలోచిస్తున్నావు.
అంతేగా.
ఒకవేళ అందరి మధ్యన ఉంటే ఆ సామరస్యం చెడకుండా ఎట్లా చేయాలి అని ఆలోచిస్తున్నావు.
అంతే.
అక్కడితో అయిపోయింది. ఆ తర్వాత you are continuously working, you are not looking at the time. అంటే నీకు డిస్ట్రాక్షనే లేదు నిష్కామకర్మ. అందుకే నిష్కామకర్మ కుదరదు. ఎందుకు? చాలా ఈజీ కాబట్టి. మనం కష్టపడాల్సిన కార్యక్రమాలు చాలా పెట్టుకున్నాం. దీనికి ఒక చిన్న ప్రత్యామ్నాయం ఏమిటి అంటే, నిష్కామకర్మ అస్సలు కుదరని స్థితి నుంచి రోజులో అర్ధగంట పెట్టుకోవచ్చు నిష్కామకర్మకి. ఇప్పుడు క్లియర్ డెఫినేషన్ నిష్కామకర్మ అంటే ఏంది అంటే చాలామందికి తెలియదు. అన్ని కర్మలు లాంటిది. అన్నం వడ్డిస్తున్నాడు హోటల్లో ఒకడు, నేను అన్నదానం చేస్తూ అన్నం వడ్డిస్తున్నా, రెండు అన్నం వడ్డించడాలే. కానీ ఒకటి కామకర్మ, రెండోది నిష్కామకర్మ, ఒకటి స్వార్థకర్మ, ఒకటి రెండోది నిస్వార్థ కర్మ. చూడ్డానికి రెండు ఫోటో తీస్తే సేమ్ ఉంటాయి, కానీ అంతర్గతంగా వేరే అండర్స్టాండింగ్, పర్సెప్షన్ ఉంటుంది. అందుకని ఒక అర్ధగంట సేపు నిష్కామకర్మ అట్లా పెట్టుకోవాలి. దాంట్లో ఏంటి, బాత్రూమ్ కడగడం, అంట్లు కడగడం, అంటే ఇంట్లోనే స్టార్ట్ చేయాలి. పిల్లలు వదిలేసిన బట్టలు సర్దడం, ఇల్లు చాలా బాగా నిష్కామ కర్మ అర్ధగంట ఇంటి కోసం చేశారనుకో, అప్పుడు నువ్వు ఎవరిని ఆక్షేపించవు. అంటే బట్టలు ఎట్లా వేయాలో దాన్ని తెలీదా, చెప్పులు అక్కడెందుకు వదిలేవు, ఇట్లాంటి లెక్చర్స్ ఏమి దంచకుండా చెప్పులు ఎలా ఉండాలో అలా పెట్టడం మీద నీ దృష్టి ఉంది. ఎవరు ఎట్లా వదిలేశారని నీకు సంబంధం లేదు. Your whole focus is to create order.
వేరే వాడిని తిట్టి ఆర్డర్ క్రియేట్ చేయడం, అది మళ్ళీ బాస్ చేసే పని, టీచర్ చేసే పని.
ఓకే. అవును.
నువ్వు ఎవరిని తిట్టడం, అసలు భూమి మీద ఎవరు లేరు, నువ్వు ఒక్కనే ఉన్నావు. చెప్పులు ఎలా ఉండాలో నీకు తెలుసు, ఇలా ఉండాలి, కానీ ఇలా పడుంది, మీ పిల్లవాడే వదిలేశాడు. మామూలుగా అయితే స్వార్థంలో ఏమొస్తుంది, అంత నేనే చేయాలి, నువ్వు ఎందుకు అట్లా వదిలేసావని గొడవ వస్తుంది. అట్లా కాకుండా ఆ గంట సేపు ఒక టైం పెట్టుకుని ఎవరిని ఏమీ చెప్పొద్దు, తీసుకొచ్చి ఇట్లా పెట్టు. ఇంకా వీలైతే కీప్ it straight alignment. తర్వాత ఒక చిన్న ఆకు ఉంది, ఇది కూడా తీసి ఒక గొప్ప అంతర్గత శాంతి అనుభవిస్తావు. ఎందుకో తెలుసా, అసలు మైండ్లో కన్ఫ్యూజన్ లేదు కాబట్టి. ఇప్పుడు అంట్లు కడిగితే అది కర్మ అనుకోకుండా నిస్వార్థ నిష్కామ కర్మలో భాగంగా ఇల్లు క్లీనింగ్ కార్యక్రమం పెట్టుకుంటే ట్రమండస్ చేంజ్ అవుతుంది ఇల్లు. ఎందుకంటే వేరే వాడు లేడు నిష్కామ కర్మలో, నువ్వు ఒక్కడు, నీవు, నీ చైతన్యము, నీ ఎరుక, నీ కదలిక, ఈ మూడింటి కలయిక. తర్వాత ఫలితం ఆశించట్లేదు, ఎందుకంటే ఫలితం తెలుస్తుంటుంది, మళ్ళీ ఆశించేది ఏమిటి? నువ్వు అనుభవించే ఆ ప్రశాంతతనే ఫలితం, మళ్ళీ దానికి ప్రత్యేకంగా ప్రాపంచికపరమైన ఫలితాలు లేవు. సో దీనికి ఎవరైనా ఈ ప్రయోగం చేయొచ్చు. నిష్కామ కర్మ అర్ధ గంట ఈ సంవత్సరం, నెక్స్ట్ ఇయర్ గంట, ఆ నెక్స్ట్ ఇయర్ 3 అవర్స్. మెల్లగా 8 గంటలు పనిచేస్తే వచ్చే 50,000 6 గంటలు పనిచేస్తే వచ్చినట్టు చూసుకో.
మళ్ళీ చెప్పండి.
8 గంటలు పనిచేస్తే నువ్వు బతకగలుగుతున్నావు కదా, ఇప్పుడు 6 గంటలు పనిచేస్తే ఆ డబ్బు వచ్చే విధంగా ఈ సమయంలో ఆలోచిస్తూ ఉండు.
పని చేస్తే 8 అవర్స్. ఓకే.
నెక్స్ట్ గంట పనిచేస్తే నెల బతకడానికి కావలసిన డబ్బులు వచ్చే విధంగా నీ పనిని క్రియేట్ చేసుకో.
మిగతా టైం అంతా దానికి స్పెండ్ చేస్తున్నాం.
అప్పుడు మిగతా టైం అంతా నిష్కామ కర్మ చేయొచ్చు. ఇప్పుడు ఆ గంట పని వేరే వాళ్ళు చేస్తారు, నువ్వు చేయక్కర్లేదు. ఆ వ్యవస్థ క్రియేట్ చేసి మొత్తం నిష్కామ కర్మలో పడు. ఇప్పుడు నాది 95% నిష్కామ కర్మలో ఉన్నా నేను, 5% మాత్రమే డబ్బు కోసం పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను పెయింటింగ్ ఒక అమ్మకి నేర్పించిన, మీతో మాట్లాడుతున్నా, ఇందులో ఏం ఎక్స్పెక్టేషన్ ఏమి లేదు. నాకు సాధ్యమైంది నేను చేస్తున్నాను. రేపు ఒక ఈవెంట్ ఉంది, అది డబ్బు కోసం చేస్తున్నాను. సో అందుకని నేను అతిగా కష్టపడి డబ్బు ఎర్న్ చేయడానికి వ్యతిరేకం. స్మార్ట్ వర్క్ చేయాలి. నువ్వు ఏదన్నా ఒక చిన్న తాళం తీయడానికి అవస్థ పడుతున్నావు అంటే తాళంలో ఏమి లేదు, తీయడానికి రాక అవస్థ పడుతున్నావు. అక్కడ డబ్బు సంపాదించడానికి కష్టపడుతున్నావు అంటే నువ్వు ఎంతసేపు బ్లైండ్గా పనిచేస్తున్నావు. అసలు డబ్బు ఎట్లా వస్తుంది? ఎంతమంది ఒక సూపర్ స్టార్ ఒక చిన్న స్టిల్ ఇచ్చి ఫోటో దిగితే అటు ₹1 కోటి ఇస్తున్నారు. ఓహో, కష్టపడనక్కర్లేదు డబ్బు సంపాదనకి. సరే, అతనికి వచ్చినంత డబ్బు మనకు రాకపోవచ్చు, but still hard work is not the medium. అని దా ఇట్రా ఇట్రా బంగారు, ఇటు కూర్చో, ఇటు కూర్చో, నమస్కారం, ఇట్లా కూర్చో, దా.
ఇప్పుడు ప్రకృతిలో అన్ని ప్రాణులు నిష్కామ కర్మనే చేస్తాయి. సరే ఇట్లా కూర్చో కూర్చో కూర్చో, అది కూర్చో. సో ఇప్పుడు ఎవరైతే చిన్నజీయర్ స్వామి ఉన్నారనుకో, ఇంకా పూర్తి నిస్వార్థ కర్మనే ఉంటుంది. ఎందుకంటే డబ్బు ఆయన సంపాదించక్కర్లే, ఆయన రూమ్ ఆయన ఊడ్చుకోక్కర్లే, ఆయన భోజనం ఆయన తయారు చేసుకోక్కర్లే, ఆయన బట్టలు ఆయన ఉతుక్కోక్కర్లే, ఆయన చేయవలసిందల్లా తినడము, మాట్లాడడము, అంతకుమించి ఏం చేస్తున్నాడు అతను?
అవసరం లేదు. అతనేం
చాలా గొప్ప పని అది. ఎందుకంటే మిగతా కార్యక్రమాలన్నీ సంసారి చేస్తున్నాడు. అంటే అతనే డబ్బు సంపాదించుకోవాలి, అతనే బట్టలు మడత పెట్టుకోవాలి, ఇంకా అతనే పోవాలి, అతనే డ్రైవ్ చేసుకోవాలి, అతనే ఆఫీసులో పోవాలి, అతనే స్వైప్ చేయాలి. ఇవన్నీ ఇతను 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 అవడం వల్ల స్ట్రెస్ వస్తుంది. అతను అవేవి చేయకుండా ఇప్పుడు సద్గురు అయినా వాళ్ళు ఆ స్థితికి వచ్చేసారు. ఆయన ఇట్లా మాట్లాడుతుంటే చిన్న బ్రేక్ఫాస్ట్ వచ్చేస్తుంది, తిని ఇట్లా చేతులు కడుక్కునే లోపు వాడు బట్టలు తెచ్చిస్తాడు. డిస్కషన్ నడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇట్లా అనుకునే లోపు ఎవరో సార్ బయలుదేరాలి, మనం కార్ ఇట్లా డోర్ ఓపెన్ చేసి పెడతారు. అదన్నీ తయారు చేసుకున్నాడు అతను. అంటే నిష్కామ కర్మ చేయడానికి కావలసిన వాతావరణం సృష్టించుకోవడమే జ్ఞానం, ఒక విధమైన జ్ఞానం. ఇప్పుడు నేను అదే చేస్తున్నా. నాది కొంచెం ఇంకా ఇంకా సింప్లిఫైడ్. ఉదాహరణకు నాకు ఎవరో కార్ డోర్ తీయకపోయినా నేనే తీసుకుంటా, అది కూడా అది ఆశించను, ఎందుకంటే ఏమి ఆశించను. ఇప్పుడు నేను ఇంటికి వెళ్తే నాకు భోజనం చేసి పెట్టాలి అనుకోను, నేను చూస్తాను, లేకపోతే వెంటనే వంట చేసుకుంటూ నా పని చేసుకుంటాను అంతే. చాలా ఇంపార్టెంట్ విషయం మనం చర్చిస్తున్నది యాక్చువల్గా.
ఆశించకుండా చేసే పని అంతా నిష్కామ కర్మేనండి అది.
అవును, ఆనందం కూడా ఆశించకూడదు.
ఆనందం కూడా.
ఏది ఆశించినా అది నిష్కామ కర్మ కిందికి రాదు.
కాదు, కాదు కాదు.
అంటే చాలామందికి తేడా తెలియదు. నిస్వార్థము నిష్కామం అంటే ఒకటే అనుకుంటారు. నిస్వార్థం అంటే ఆశించకుండా చేయడం, నిష్కామం అంటే ఆ చేస్తున్నప్పుడు నీకు బాగుందనుకో ఇంకా అదే పట్టుకోవడం అనమాట. అది కూడా తప్పు.
ఎట్లా అంటే ఏం చేయలేము, ఏం చేయలేము.
ఇది ఎలా ఉందంటే ఒక వ్యక్తి బట్టలిప్పి ధర్నా చేశాడు. అంతవరకు రాని పేరు ప్రఖ్యాతులు బట్టలిప్పి ధర్నా చేయడంతో వచ్చాయి. ఇప్పుడు చలి పెడుతున్నా కూడా బట్టలిప్పితే పేరు, బట్టలు వేసుకుంటే పేరు ప్రఖ్యాతులు పోతాయేమో అని మళ్ళా అట్లా దాన్ని పట్టుకున్నాడు అనమాట. సో నిస్వార్థ కర్మని మళ్ళీ దాని పట్ల మమకారం కూడా ఏర్పరచుకోవద్దు, అసలు ఏది ఉండొద్దు అన్నట్టు. అప్పుడు నిష్కామం ఉంది, నిస్వార్థం ఉంది. చాలా రేర్ ఇది, ఇదంత ఆషమాషి కాదు.
ఇది చేయలేరు అసలు ఎవరు, అంత ఈజీ కాదు అసలు చేయడం.
అంటే మనకి దానిలోకి తొంగి చూడాలి. అంటే ఇది నాకు బాగుంది, ఇలా నేను చేస్తుంటే నాకు పేరు వచ్చింది అనుకో, ఆ పేరు కోసం చేయడం మొదలవుతుంది. మళ్ళీ చూడ్డానికి అతని వల్ల నష్టమేమి లేదు, కానీ కామం పట్టుకుంటుంది దాన్ని. వెరీ డెలికేట్ అది.
అది పట్టుకున్నట్టు కూడా తెలియదు, మెల్లగా అందులో. అందుకే నిరంతర ఎరుక అనే ఒక పదం వాడతారనమాట. You should always be aware అని ఎందుకు చెప్తారంటే, ఎప్పుడన్నా మాయ పట్టుకుంటుంది. నువ్వు ఎంత ఎరుకలో ఉన్నా ఎప్పుడన్నా పక్కకు చూస్తే పట్టుకుంటుంది, అది పాము అనమాట, మింగేస్తుంది. అందుకని ప్రపంచంలో నిష్కామ కర్మ కుదరదండి, ఇంపాసిబుల్. తప్పేమి కాదు. పిల్లల్ని పెంచుకున్నాం, కన్నాము, వాళ్ళని పెంచాలి, మరి వాళ్ళకు ఇల్లు కట్టియాలి, వాళ్ళకి పెళ్లి చేయాలి. నిష్కామ కర్మ చేస్తే వాళ్ళకి పెళ్ళి ఎట్లయితాయి?
అంటే రెస్పాన్సిబిలిటీస్ అయిపోయిన తర్వాత అంటే మనం బయటికి వచ్చి ట్రై చేస్తాం.
అందుకని దీనికి ఇంకొక దారి ఏమిటి? From the very beginning educate everybody around you. ఈ చుట్టూ ఉన్న వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఎలా ఎడ్యుకేట్ చేయాలి? మీకు యుక్త వయసు వచ్చే వరకే మనం కలిసి ఉండేది. ఎల్లకాలం మనం ఒకరి మీద ఒకరి దృష్టి పెట్టుకోకూడదు. తర్వాత నీ పనులు నువ్వు నేర్చుకో. అమ్మ వంట చేయకపోతే చేసుకొని తిను. ఇక్కడ ఎవరు నీకు వర్కర్స్ లేరు. ఈ ఇంట్లో నువ్వు ఉంటున్నావా, ఇంటి కోసం పని చేయడం ఇంపార్టెంట్. Always educate. అప్పుడు ఏమవుతుంది, పూర్తి ఎరుకలో ఉంటారు అందరు. మనం కుటుంబంలో అన్కాన్షియస్గా ఉంటాం. అంటే ఇంటికి రాగానే కాన్షియస్నెస్ కోల్పోయి టీవీలు చూస్తాం, అడ్డగోలు పడుకుంటాం, ఏదో మాట్లాడతాం, వాగుతాం. అటు కాకుండా ఆశ్రమంలో లేకపోతే గురువు సమక్షంలో ఎప్పుడు ఎరుక ఉంటుంది. వాడు ఎప్పుడు మేలుకొల్పి పని చేస్తాడు. నీ మనసు ఎప్పుడు దీపంలా ఉంచుతాడు. అలా చేయాలి. సో అలా కనుక చేస్తే అందరికీ ఒక అవగాహన వచ్చి నువ్వు ఫ్రీ అయిపోతావు దాని నుంచి. ఇప్పుడు నేను చేసే చిన్న పని, నా చుట్టూ ఉన్న అందరికీ డ్రైవింగ్ నేర్పిస్తాను అనుకో, ఏదో రోజు నేను డ్రైవ్ చేయకపోయినా వాళ్ళతో పాటు వెళ్ళిపోవచ్చు, ప్రయాణం కొనసాగుతుంది. కానీ నేనే డ్రైవ్ చేస్తాను, మీరు ఊరికి అట్లా ఉండండి అంటే అన్కాన్షియస్నెస్ స్టార్ట్ అయిపోయి ఒకవేళ నువ్వు డ్రైవ్ చేయని రోజు అందరూ అయిపోతారు. అందుకని నీకు ఏది తెలుసో అది షేర్ చేస్తూ ఉండు. ఏ విషయం పట్ల నీకు స్పష్టత ఉందో అది చెప్తూ ఉండు. ఏ విషయం తెలియదో అది తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉండు. ఇది మీకు వర్తిస్తుంది, నాకు వర్తిస్తుంది. ఇది జీవితకాల ప్రక్రియ. ఇది ఎంత తెలుసుకున్నా మళ్ళీ ఏదో ఒక తెలుసుకోవాల్సిన అంశం వచ్చినప్పుడు మైండ్ ఓపెనే ఉండాలి. నాకంతా తెలుసు అనుకోవడానికి లేదు. వ్యక్తిగతంగా నాకంతా తెలుసు, కానీ బిజినెస్ చేయాలంటే నాకు తెలియకపోవచ్చు. అప్పుడు ఎవరో ఒకరి మాట వినాలి కదా. మళ్ళీ ఫైనల్లీ విచక్షణతో వివేకంతో నిర్ణయం తీసుకునేది నేనే. Still I should have the ability to listen. అయ్యా నాకు అంత తెలుసు అనుకుంటే అయిపోయి, డోర్ క్లోజ్ అయిపోయింది. సో ఆల్వేస్ డోర్ ఓపెన్ చేసి పెట్టు. ఇప్పుడు జ్ఞానులంతా ఎంత చక్కగా వింటారు, వింటా చక్కగా. ఏ నాకు తెలుసు అని డోర్ క్లోజ్ చేయరు. ఇలాంటి వాడు ఏది చెప్పినా కొత్తది చెప్పినా వింటారు. విని ఆ తర్వాత నిర్ణయం చేసుకుంటారు. ఇది మొత్తం విన్నాను, మనకు అక్కర్లేదమ్మా అది అని చెప్తారు అన్నమాట. అంటే ఊరికూరికే నిర్ణయాలు చేసుకోకుండా మన కుటుంబ సభ్యులందరం చక్కగా కూర్చొని ఒక పాట పాడుకోవచ్చు, ఒక పాట నేర్చుకోవచ్చు, అందరు కలిసి ఒక బుక్ చదువుకోవచ్చు. ఎవ్రీ వీక్ ఒక బుక్ చదువుదానరా. ఇవేమి చేయట్లే. అందుకే అన్కాన్షియస్గా ఫ్యామిలీ ఎస్టాబ్లిష్ అవుతా ఉంది.
ఇప్పుడు ఎట్లుందో 20 ఏళ్ళ తర్వాత ఫ్యామిలీ ఎట్లే ఉంటుంది. Because they are not learning at all. దాన్ని సత్రంలో వాడుకొని దుబ్బుతున్నారు, దాన్ని ఒక ప్రయోగశాల చేసుకోవడానికి. ఇప్పుడు వంట అయిపోయేలోపు ఓ బుక్ ఎవరో ఒకరు చదువుతూ ఉంటారు. ఫ్రెడ్రిక్ నీషే జరాతృస్త చదువుతుంటే మధ్య మధ్యన వంట చేసుకుంటూ వింటున్నారు. ఎంతసేపు జబర్దస్తేనా, ఎంతసేపు షార్ట్స్ అంటే ఎవరెవరు అవుట్ సోర్స్డ్ కంటెంట్తో నింపేస్తున్నాం మన మైండ్ అంతా. మనంతకు మనం ఒక పుస్తకం రాయడం, మనంతకు మనం ఆలోచించడం, మనంతకు మనం ఒక కొత్త ప్రక్రియకి ద్వారం ఓపెన్ చేయడం. అందరు కూర్చుని ఇలా ఆలోచించవచ్చు, అరే డబ్బు అందరం కలిసి ఏదైనా చేద్దాం ఆ రోజు 2 గంటలు. ఇప్పుడు అనుకుంటే 6 నెలల తర్వాత ఐడియా వస్తుంది. నిజంగా చేసే పని వల్ల డబ్బు కాస్త గుర్తింపు వచ్చింది అనుకో, అందరూ చేస్తారు.
చేస్తారు. అవును.
ఆ తర్వాత చాలా చిక్కులు వస్తాయి. నిన్న ఒక సినిమా చూసా, నైఫ్స్ అవుట్ అని. అంటే కోటీశ్వర్ల కుటుంబము ఎన్ని కుట్రలు కుతంత్రాలు, ఆ వ్యక్తి మర్డర్ చచ్చిపోతాడు. దాంతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. అందులో ఆ వ్యక్తి చెప్తాడనమాట, ఒక పనమ్మాయితో చెప్తే, ఎందుకంటే కుటుంబ సభ్యులకు చెప్పుకోలేడుగా, అందుకని పనమ్మాయితో చెప్పుకుంటాడు తన బాధ అంతా. నేను సాదాసీదా రచయితగా ఉండి నా పిల్లల్ని పెంచుతూ అహర్నిశలు కష్టపడి నేను గొప్ప రైటర్ అయ్యి కోట్లు సంపాదించాను, అది నా సావుకు వచ్చింది అంటాడు.
<chuckles>
ఇప్పుడు వీళ్ళందరికీ నేను అక్కర్లే, నా డబ్బే కావాలి.
మనీ కావాలి.
తర్వాత నేను రచయితను కాబట్టి ఎవడెవడు ఏం డ్రామాలు ఆడుతున్నాడో నాకు తెలుసు, ఎవడినెవడిని ఎట్లా కట్ చేయాలో అట్లా కట్ చేశాను. కానీ ఇప్పుడు వాళ్ళంతా నా మీద పగ తీర్చుకోవడానికి రెడీగా ఉన్నారు.
రెడీగా
ఇప్పుడు నా వయసు 80, still I'm thinking what is the way
ఎవరికి చెప్పాలో తెలియదేమో.
అంటాడు ఆ సినిమాలో. ఇప్పుడు మనం ఏదన్నా ఇట్లా చైతన్యపరిస్తే ఒకవేళ సుడిబాలేక సక్సెస్ వచ్చిందనుకో, మళ్ళీ ఈగోలు పుడతాయి. అందుకే నిరంతర ఎరుక కావాలి. అప్పుడు మళ్ళీ చర్చించాలి, ఎవడో ఇంటి పెద్ద ఇలా అవుతుందని తెలుసు మనకి అంటే మధ్య మధ్యలో రాబోయే దాన్ని ముందే చర్చిస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక గురువు ఎక్కడ పుస్తకంలో చదివా, ఇట్టనే చెట్టు కింద కూర్చొని ఇప్పుడు మనం ఇలా ఉన్నాం, ఇంత చక్కగా ఆడుతూ పాడుతున్నాం, ఒక సహృదయత సామరస్యం ఎంత చక్కగా ఉంది, కానీ భవిష్యత్తులో ఇలా ఉంటుంది అనుకుంటున్నారా? ఇలాగే ఉంటుంది గురూజీ. అట్లా ఉండకపోవచ్చు, భవిష్యత్తులో హఠాత్తుగా నా పక్కన కూర్చున్న వీడికి పేరు వచ్చింది అనుకో, నువ్వు తట్టుకోగలవా? ఇప్పుడు ఇంకా రాలేదు, ముందే మాట్లాడుతున్నాడు. అంటే ఎందుకు వస్తుందంటే అతను చక్కగా మాట్లాడతాడు కాబట్టి. మేబీ నా విషయాలన్నీ అతనే మాట్లాడతాడేమో, అంటే ముందే తెలుసు ఏం జరుగుతుందో. అయితే నువ్వు ఏమి ఫీల్ అవుందని రాసి చూద్దాం, ఏమో భవిష్యత్తులో ఒకవేళ వస్తే నీ పేపర్ నీకే చూపిస్తాను.
ప్రతి ఇంట్లో ఉండేస్తుంది కంపల్సరీ అది.
అందుకని ఎరుకలో ఉన్నవాడికి కొంచెం భవిష్యత్ దర్శనం చేస్తాడు. ఎందుకంటే ఉన్నవి అవే ఈగోలు వస్తాయి, ఈగోలు ఎట్లా ఆపరేట్ చేస్తాయి, ఎట్లా మాట్లాడతాయి, ఎట్లా సామరస్యం చేయగలుగుతాయి, ఎట్లా తలుపులు వేసుకుని నిద్రపోతాయి, ఎట్లా అన్నం మానేస్తాయి, ఇవంతా ఈగో చేసే ఆట అది. అందుకని కంక్లూజన్ ఏంటంటే తక్కువ సమయంలో డబ్బు ఎర్న్ చేసే ఒక ఆర్ట్ పట్ల అందరూ దృష్టి పెట్టాలి. నేను గృహిణిని అని మూల కూర్చోకూడదు. ఒక భర్త కనుక నువ్వు అమ్మాయివి లేదా భార్యవి, నువ్వు ఓన్లీ వండి పెట్టను అనుకో, దుర్మార్గుడు వాడు. నీ ఖాళీ సమయంలో నువ్వు ఆలోచించు డబ్బు ఎలా ఎర్న్ చేయాలి, లీగల్ కానీ మోరల్ కానీ. డబ్బు ఏం చేయాలంటే మనం బ్యాంకులో కన్నాలు ఇద్దామని కాదు. ఒక యూట్యూబ్ చేయొచ్చు, పచ్చళ్ళు చేయొచ్చు, తర్వాత ఒక 10 కుటుంబాలకి విజిటింగ్ కార్డ్స్ ఇచ్చి ఎవరెవరైతే అన్నం వండుకొని తినలేరో వాళ్ళకి 10 మందికి క్యారేజెస్ సప్లై చేయొచ్చు. ఒక చిన్న ఎక్స్ట్రా కిచెన్ పెట్టుకొని ఎవరన్నా ఒక అమ్మకి చిన్న ఉపాధి ఇవ్వచ్చు. చాలా చేయొచ్చు. ఒక పుస్తకం రాయొచ్చు కలిసి. సో ఎప్పుడు ఒక చిన్న మిషన్లో ఉండాలన్నమాట, సరదాగా, నాన్ సీరియస్గా. జరగకపోవచ్చు బట్ మేము ప్రయత్నిస్తున్నాం అన్న ఒక ధోరణి ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. అందుకని ఇప్పుడు మీరు నిష్కామ కర్మ చేయాలంటే కుదరదు. అందుకే మీరు ఇంటి పని నిష్కామ కర్మ చేయొచ్చు, అదొక్కటే ఆప్షన్ అవైలబుల్ టు ఎవ్రీబడి. ఇంటి పనిలో ఇక వేరే వాడు ఎవడు లేడు. ఇప్పుడు మీరున్నారు, ఈయననే టవల్ అక్కడ వేశాడు. నిష్కామ కర్మలు ఏమిటి, టవల్ మడతేయడమే ఉంటుంది తప్ప ఈయన తిట్టడం ఉండదు. Because you are not expecting anything from anybody. మీరు చివరికి ఆనందం కోసం కూడా చేయట్లేదు. అందుకే నిష్కామ కర్మ జుబిలెంట్గా చేయడం అంటే ఏమి ఉండదు. ఒక ఫ్లవర్ ఓపెన్ అవుతుంది, సీరియస్గా ఓపెన్ అవుతుంది, అట్లుంటుంది. It's very serious job చేస్తూ ఉంటారు అంతే. మంచిగా కనిపిస్తుంది ఇది,
ఇప్పుడు వచ్చింది సార్, ఇప్పుడు పర్ఫెక్ట్ వచ్చింది.
అవునా? ఇది తీసేద్దాం ఉండు.
లాంగ్వేజ్ చాలా బాగుంది.
బాగుందా? ఇదేంది ఊరికే వేసింది, కానీ ఎవరన్నా కొనుక్కుంటా అంటే ఎంతో అంతకు ఇచ్చేయి. ఎందుకంటే నువ్వు చేసింది నిష్కామకర్మ కాబట్టి దానికి కాస్ట్లు గట్ర పెట్టకు. అయినా సరే కొంచెం ఎరుక. ఇప్పుడు ఈ పేపర్కి ఒక 50 రూపాయలు వేసుకో, కలర్లకు ఒక 50 రూపాయలు వేసుకో, నువ్వు పని చేసినందుకు ఒక 100 రూపాయలు పెట్టుకో, తర్వాత ఫ్రేమ్కి ఒక 200 వేసుకో, అంటే 400. ఎవరైనా 401 రూపాయి ఇచ్చినా ఇచ్చేయచ్చు. అంటే అంత ఓపెన్ మైండ్తో ఉండి ఎందుకు ఇంకో పెయింటింగ్ వేసేసుకుందు. డబ్బు సంపాదించాలంటే 2 మార్గాలు ఉన్నాయి. ఒక వస్తువు ఎక్కువ ధర కమ్మాలి, లేదా చాలా వస్తువులు తక్కువ ధర కమ్మాలి. ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి ఎంచుకో.
ఒక వస్తువు ఎక్కువ ధర కమ్ము, డైమండ్. చాలా వస్తువులు తక్కువ ధర కమ్మి కొంత ప్రాఫిట్ తీసుకో, కిరాణా షాపు. రెండిట్లోనూ కోట్లున్నాయి అట్లా. కానీ ఒకటే వస్తువు అమ్మాలంటే నువ్వు సంవత్సరాంతా ఎదురు చూడాలి ఆ వ్యక్తి కోసం.
బెంజ్ కార్ అమ్మాలంటే.
ఎవరో వస్తారు అట్లా. అట్లా కాకుండా చాలా అమ్మాలనుకో బాగుంటుంది. ఇప్పుడు నేను రెండోది ఎక్కువ ఎంచుకున్నాను,
చాలా
let more people take my product. ఇప్పుడు నా పుస్తకం ఉంది, ఒక పుస్తకం 10,000 పెట్టామనుకో,
చేస్తా.
ఎవరు కొనరు.
నెలకు ఒకటి కొన్నా నాకు అంత వచ్చే డబ్బు అంతే. అట్లా కాకుండా ఒక 20 మంది కొంటే నాకు అదే డబ్బు వస్తుంది, కొంచెం ఎక్స్ట్రా పని ఉంటుంది, బాగుంటుంది.